Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ 2 పార్ట్ 20. చరితను ఫాలో చేయమన్న వాళ్ళు మళ్ళీ ఏ విధంగానైనా మిమ్మల్ని అప్రోచ్ అయితే నాకు ఇన్ఫామ్ చేయండి అని ఆ రౌడీలకు తన మొబైల్ నెంబర్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుండి కూడా నెంబర్ తీసుకొని వాళ్ళని వదిలేస్తాడు హర్ష. వాళ్ళు బ్రతుకు జీవుడా అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. వినోద్ హర్షను చూస్తూ ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు అని అడుగుతాడు. ముందు చరితను అడుగుదాము అని ఆఫీస్కి వెళ్ళి చరితకు విషయం చెప్తాడు హర్ష. డౌట్ లేదు, కన్ఫామ్గా ఆ దరిద్రమే నన్ను ఫాలో చేయిస్తున్నట్టుంది. ఇప్పుడు హర్షకు ఎవరని ఏమని చెప్పాలి అని అనుకొని నోట్లో గోర్లు పెట్టుకొని కొరికేస్తూ ఉంటుంది చరిత. చరిత నిన్నే అని చరితను కదిపి, నీకు కానీ మీ డాడీకి కానీ ఎవరైనా శత్రువులు ఉన్నారా అని మళ్ళీ అడుగుతాడు హర్ష. అయ్యో హర్ష, నా గురించి నీకు తెలియదా? నాకెవరు శత్రువులు ఉంటారు? ఒకవేళ వాళ్ళు డాడీ శత్రువులు అయ్యుంటారు. నేను ఈవినింగ్ ఇంటికి వెళ్ళాక డాడీని కనుక్కొని నీకు చెబుతాను అని అంటుంది చరిత వచ్చే కంగారుని ఆపుకుంటూ ఒక ఫేక్ స్మైల్ ఇస్తూ. సరే చరిత, మీ డాడీని అడిగి అన్ని డీటెయిల్స్ కనుక్కొని నాకు ఇన్ఫామ్ చేయి అని చెప్పి తను వర్క్ చేసుకుంటూ ఉంటాడు హర్ష. ఇంకా అక్కడే ఉంటే ఎక్కడ హర్ష తన కంగారుని చూసి కనిపెట్టేస్తాడు అనుకొని హర్షతో అనీజీగా ఉందని చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది చరిత. ఇంటికి వెళ్ళిన చరిత సీరియస్గా ఎవరికో కాల్ చేసి వాళ్ళు లిఫ్ట్ చేశాక, you idiot, మళ్ళీ నా జోలికి రానని చెప్పి మళ్ళీ నన్ను ఫాలో చేయమని మనుషుల్ని పంపిస్తావా? నా హర్ష అసలే చాలా ఇంటెలిజెంట్, డౌట్ రావడమే ఆలస్యం, డౌట్గానే వచ్చి ఆరా తీశారు అంటే తనకి నీ గురించి నా గురించి తెలుసుకోవడం నిమిషాలలో పని. తనకింకా ఏం తెలియలేదంటే అది నా మీద నా ప్రేమ మీద నమ్మకం మాత్రమే కారణం. అంతేగాని నువ్వు ఇలా పిచ్చి పిచ్చి పనులు చేసి హర్షకు డౌట్ వచ్చేలా చేశావంటే అందరము ఫినిష్. ఆ రోజు పెళ్లిలో వెధవ డబ్బు కోసం నన్ను బ్లాక్మెయిల్ చేసి నీ దగ్గరకు రప్పించుకొని ఆ పూజితను మా ఇద్దరి మధ్యకొచ్చేలా చేశావు. పోనీ అదొక ముద్దపప్పు, దాన్ని ఈజీగా అడ్డు తప్పించుకుందామనుకోవడానికి కూడా లేదు. అది చూడ్డానికి అమాయకంగా ఉన్నా దాని తెలివితేటలకు ఈ దేశాన్ని అమ్మేయగలదు, అంత తెలివైనది. నువ్వు ఆ రోజు నన్ను బ్లాక్మెయిల్ చేసి ఉండకపోతే ఈ పాటికి హర్ష నా వాడయ్యేవాడు అని అంటుంది చరిత. అవతల వ్యక్తి, మరి నన్నేం చేయమంటావు? ఆ పూజితను అంటున్నావు కానీ నీ కన్నింగ్ తెలివి నాకు తెలియదా? నిన్ను నీ పెళ్లిలో కాకుండా ఇంకెప్పుడు బెదిరించినా తిరిగి నాకే రివర్స్లో దెబ్బ కొడతావు. అలాంటి దానివి నువ్వు. అందుకే కరెక్ట్ టైం చూసి నిన్ను బ్లాక్మెయిల్ చేసి నాకు కావలసినంత యూజ్ అమౌంట్ నువ్వు నాకు ఇచ్చేలా చేసుకున్నా. బట్ నీ బ్యాడ్ లక్ ఏంటో కానీ ఆ యమున గారు అదే ముహూర్తానికి ఆ అమ్మాయిని తీసుకువచ్చి కూర్చోబెడతారని అనుకోలేదు. ఏం చేస్తాం, అంతా నీ బ్యాడ్ లక్ అని వెటకారంగా నవ్వుతాడు అవతల వ్యక్తి. చరిత కోపంగా చాలా ఎక్కువ మాట్లాడుతున్నావంటుంది. అవతల వ్యక్తి, కాదు నిజం మాట్లాడుతున్నా, అండ్ వన్ మోర్ థింగ్, నిన్ను ఫాలో చేయిస్తుంది నేను కాదు, నాకు కొన్ని కోరికలున్నాయి, అందుకే నువ్వు డబ్బు ఇవ్వగానే ఇంకా నిన్ను విసిగించకుండా ఆ డబ్బుతో ఎంజాయ్ చేస్తున్నా.
నువ్విచ్చిన అమౌంట్ ఏమైనా చిన్నదా? అప్పుడే కరిగిపోయి నిన్ను మళ్ళీ ఫాలో చేసి బ్లాక్మెయిల్ చేయడానికి. ఆ డబ్బులు అయిపోయాక నేనే నీకు డైరెక్ట్గా కాల్ చేస్తాను, కానీ ఇలా ఫాలో అవ్వడాలు నేనెందుకు చేస్తాను అని అంటాడు చిరగ్గా. చరితకు కూడా అవతల వ్యక్తి మాటను బట్టి వాడు చెప్పేది నిజమే అనిపిస్తుంది. తర్వాత తను సరే నేను నీ మాటను నమ్ముతున్నాను, కానీ నువ్వు మళ్ళీ ఆ అమౌంట్ అయిపోయిందని నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి ట్రై చేశావో నా గురించి నీకు బాగా తెలుసు, నీ జాబ్ కూడా ఉండదు, బీ కేర్ఫుల్ అని చెప్పి కాల్ కట్ చేస్తుంది చరిత. నన్ను కన్ఫామ్గా ఫాలో చేసింది వాడే అనుకున్నాను, కానీ వాడు కాదు, మరి ఎవరై ఉంటారు? నన్ను ఫాలో చేయాల్సిన అవసరం ఎవరికి ఉందో కూడా తెలియడం లేదు. పోనీ డాడీ కోసం అనుకుంటే డాడీకి బిజినెస్లో అసలు శత్రువులు ఎవరూ లేరు, అలా అని బయట కూడా డాడీకి శత్రువులు ఎవరూ లేరు. సరే నన్ను ఫాలో చేసింది వాడు కాదు కాబట్టి నాకు ఎలాగో ప్రాబ్లం లేదు, సో ఈ విషయం హర్షకు చెప్పేద్దామనుకుని హర్షకి కాల్ చేస్తుంది. ఈవినింగ్ 7కి అలా తన బెడ్రూమ్లో వర్క్ చేసుకుంటున్న హర్షకు కాల్ చేసి తను లిఫ్ట్ చేశాక, హలో హర్ష, డాడీని కనుక్కోమన్నావుగా, కనుక్కున్నాను. డాడీకి ఎవరు బిజినెస్ శత్రువులు కానీ బయట శత్రువులు కానీ లేరు, ఇది కన్ఫర్మ్. అండ్ అలాగే నాకు కూడా ఎవరు ఎనిమిస్ లేరు అని హర్ష నమ్మేలాగా చెబుతుంది. హర్ష ఏదో ఆలోచించి, ఓకే చరిత, వాళ్ళెవరో నిన్ను ట్రాప్ చేసి మీ డాడీని బెదిరించి మనీ తీసుకోవాలనుకుంటున్నారేమో, నేను కనుక్కుంటాను, ఇక నువ్వు దీని గురించి వదిలేసి అండ్ కొంచెం జాగ్రత్తగా ఉండు, ఎప్పుడు బయటకు వచ్చినా డ్రైవర్ని వెంట పెట్టుకొనిరా, సరేనా, టేక్ కేర్ అని చెప్పి కాల్ కట్ చేసి వర్క్లో పడిపోతాడు హర్ష. అప్పుడే సోఫాలో కూర్చొని మొబైల్లో గేమ్ ఆడుకుంటున్న పూజిత ఆ మాటలు విని, టేక్ కేర్ అంట టేక్ కేర్, పక్కనున్న పెళ్ళాన్ని పట్టించుకోవడం రాదు కానీ దానికి మాత్రం జాగ్రత్త చెబుతున్నారు చూడు నా మొగుడు అనుకొని హర్ష వైపు చూస్తూ వింత వింత ఎక్స్ప్రెషన్స్ పెడుతూ ఉంటుంది పూజిత. అది గమనించిన హర్ష పూజిత ఏమనుకుంటుందో అర్థమై వచ్చే నవ్వును ఆపుకుంటూ చుట్టూ చూస్తూ ఏం తెలియనట్టుగా, ఇక్కడేదో బాగా కాలుతున్న స్మెల్ వస్తుంది, ఎక్కడి నుంచబ్బా, అది కూడా ఏదో స్టమక్ మండిపోతున్నట్టు వస్తుంది అని అంటాడు పూజితను ఏడిపిస్తూ. హర్ష తనని అంటున్నాడని అర్థమై పూజిత కోపంగా పక్కనే ఉన్న ఫైల్ హర్షపైకి విసిరేసి ఇంకా అక్కడే ఉంటే ఏమంటాడో అని అనుకొని బయటకి తుర్రుమంటుంది. రాక్షసి అని నవ్వుకొని తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు హర్ష. కిందికి వెళ్ళిన పూజిత, అవును ఈ చరితను ఎవరు ఫాలో చేస్తున్నట్టు, అదేమో ఈయనతో నాకెవరూ ఎనిమిస్ లేరు, వాళ్ళెవరో నాకు తెలియదు అని చెప్పినట్టుంది, అందుకే ఆయన కూడా ఎవరో ట్రాప్ చేస్తున్నారనుకుంటున్నారు. మేబీ ఇదేదో మనకు పనికొచ్చే విషయంలా ఉంది, దీన్ని ఫాలో చేసేది ఎవరో తెలుసుకుంటే అప్పుడు దాని బండారం కూడా బయట పెట్టొచ్చు. ఎస్ ఖచ్చితంగా తెలుసుకోవాలి, నేను ఏ చిన్న విషయాన్ని అంత తేలిగ్గా వదిలేయకూడదు అనుకొని వినోద్కి కాల్ చేస్తుంది పూజిత. అతనికి ఈ విషయం తెలిసే ఉండవచ్చు అనుకొని.
వినోద్ చెప్పు పూజిత అంటాడు. వినోద్ సార్, చరితను ఎవరో ఫాలో చేస్తున్నారంటగా, ఆ విషయం మీకేమైనా తెలుసా సార్ అని అడుగుతుంది. అటువైపు నుండి మౌనమే సమాధానం కావడంతో పూజిత హలో సార్ ఉన్నారా అని అడుగుతుంది, సిగ్నల్స్ ఏమైనా కట్ అయ్యాయేమో అనుకొని. అలా ఎంతసేపు పిలుస్తున్నా వినోద్ పలకకపోవడంతో పూజిత సిగ్నల్స్ కూడా బాగానే ఉన్నాయి, మరేమైంది అని అనుకొని తర్వాత తనకేదో స్ట్రక్ అయ్యి హలో వినోద్ గారు ఉన్నారా అని అంటుంది. వినోద్ మళ్ళీ నాకు ఈ గార్లు బూరెలు అవసరమా, అలా పిలవకు తల్లి, నీకు దండం పెడతాను అని అంటాడు. పూజిత నవ్వుకొని అలాగే వినోద్, ఇప్పుడు చెప్పు నేను అడిగింది అని అంటుంది. వినోద్ మార్నింగ్ జరిగిందంతా చెప్తాడు. ఓ ఓకే అని నేను ఎందుకు కాల్ చేశాను అంటే ఆ ఫాలో చేసిన వాళ్ళని పట్టుకుంటే దీని గతమేమైనా బయటపడుతుందేమో అనుకున్నాను. బట్ నువ్వే అంటున్నావుగా వాళ్ళకి ఇంకేం తెలియదని. సరే ఆ చరిత గురించి ఇంకా ఏ చిన్న విషయమైనా నీకు తెలిస్తే నాకు చెప్పు, ఓకేనా, ఉంటాను బాయ్ అని చెప్పి అసహనంగా కాల్ కట్ చేస్తుంది పూజిత. తర్వాత పైకి చూస్తూ హో గాడ్, నీకేమైనా న్యాయంగా ఉందా? ప్రతిసారి నోటి వరకు వచ్చిన తెచ్చి మళ్ళీ తీయడం ఎందుకు? ఇదంతా ఆ చరిత అదృష్టమో లేక నా దురదృష్టమో అర్థం కావడం లేదు చ అనుకొని చిన్నగా చేత్తో తల పట్టుకుంటుంది. బన్ను అక్కడికి వచ్చి పిన్ని ఏమైంది, నిన్ను నువ్వే అలా కొట్టుకుంటున్నావు, మస్కిటో కానీ కుట్టిందా అని అడుగుతాడు. అప్పుడే హర్ష అక్కడికి వస్తూ పిచ్చోళ్ళు అంతే బన్ను, అలానే కొట్టుకుంటారు అని అంటాడు బన్ను నెత్తుకుంటూ. పూజిత హర్ష వైపు కోపంగా చూస్తూ అంత పిచ్చోళ్ళు ఇక్కడ ఎవరూ లేరులే బన్ను, ఒక విధవదోమ నన్ను కుట్టేస్తుంది, దాన్ని పట్టుకుందామంటే అది చిక్కినట్టే చిక్కి వెంటనే చేజారిపోతుంది, దానిని కొట్టలేక నన్ను నేను కొట్టుకుంటున్నాను అని అంటుంది చరితను ఉద్దేశించి. పూజిత అలా ఎవరి కోసం అంటుందో అర్థం కాక హర్ష పూజిత వైపు పిచ్చి చూపులు చూస్తాడు. పూజిత హర్ష వైపు కోపంగా చూస్తూ మనసులో పిచ్చిదాన్ని నేను కాదు నా తింగరి మొగుడా నువ్వే, లేదంటే అంత తెలియకుండా నువ్వు ఆ చరిత మాయమాటలకు ఎలా లొంగిపోతున్నావు, అందరికీ కనిపిస్తున్న దాని కన్నింగ్నెస్ నీకెందుకు కనిపించడం లేదు అని అనుకుంటూ బన్నూని తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతుంది. మరొక వైపు ఒక మహిమ కలిగిన పెద్ద ప్రాంగణం గల గుడిలో దేవుడికి దండం పెట్టుకుంటున్న ఒక జంట దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి ఆ భర్తను ఆగకుండా వెనక నుండి పొడుస్తూనే ఉంటాడు. ఇద్దరూ తేరుకునే లోపలే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అక్కడే శిలలా కుప్పకూలిపోతున్న తన భర్త తలను తన ఒడిలో పెట్టుకొని ఏవండి అని గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది ఆ భార్య. ఆమె అలాగే గుండెలు అవిసేలా ఏడుస్తూ రోదిస్తూ ఆ పొడిచిన వ్యక్తి వైపు కోపంగా చూస్తూ తన భర్త కడుపులో ఉన్న ఆ కత్తిని బయటకు తీసి ఆ వ్యక్తి వైపు చూస్తూ నువ్వు కోరుకున్నది ఎప్పటికీ జరగదు అన్నట్టుగా చూస్తూ ఒక్కసారిగా ఆ కత్తిని తన గుండెల్లోకి పొడి చేసుకొని ఆమె కూడా అక్కడే ప్రాణం విడుస్తుంది. అంతే, ఆ కల దెబ్బకు ముగ్గురు వ్యక్తులు ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్ర నుండి లేచి ఒకరు ఏవండి అని అంటూ అరుస్తూ లేస్తే, ఇంకొకరు పూజిత అని, ఇంకొకరు బంగారం అని అంటూ అరుచుకుంటూ లేస్తారు. మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, ఆ ముగ్గురిలో ఒకరు పూజిత, ఇంకొకరు హర్ష అని. మరి బంగారం అంటూ అరిచిన ఆ మూడో వ్యక్తి ఎవరో మరి. అయితే కలలో నుండి ఉలిక్కిపడి లేచిన పూజిత తన పక్కనే లేచి కూర్చొని ఉన్న హర్ష మీదకు ఒక్కసారిగా పడిపోవడంతో అలర్ట్గా లేని హర్ష వెనక్కి బెడ్ మీద పడిపోతే పూజిత హర్ష మీద పడుతుంది. అతన్ని గట్టిగా కౌగులించుకొని ఏడుస్తూ హర్ష ముఖాన్ని చేతులతో తడిమి ముఖమంతా ముద్దులు పెట్టేస్తూ, ఏమండి మీకేం కాలేదు కదా, మీరు బాగానే ఉన్నారు కదా అని అడుగుతుంది. గొంతులో నుండి మాటలు సరిగ్గా రాక తడబడుతూ కంగారుగా. హర్ష కూడా పూజిత బాగానే ఉందని ఊపిరి పీల్చుకొని అది కల అని అర్థమై పూజిత కంగారుని చూసి అతను కూడా ఆమెను గట్టిగా హగ్ చేసుకొని ఆమె కన్నీళ్లు తుడుస్తూ, కూల్ పూజిత కూల్, చూడు నేను ఎంత పర్ఫెక్ట్గా ఉన్నానో, నాకేం కాలేదు పూజిత, నువ్వేం భయపడకు అని అంటూ పూజితను కూల్ చేస్తూ ఉంటాడు. పూజిత ఇంకేం మాట్లాడకుండా తన భర్తకేం కాలేదని టెన్షన్ తగ్గించుకొని కంటిలో నుండి నీళ్లు కారుతుండగా తన భర్త కౌగిలిలో అలానే ఉండిపోయి స్వాంతన పొందుతూ ఉంటుంది. హర్ష మనసులో, అవును పూజిత ఏంటి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి నా గురించి అంత టెన్షన్ పడుతుంది, నేను ఎప్పుడైతే ఉలిక్కిపడి లేచానో సరిగ్గా అదే టైంకి తను కూడా లేచింది, అందులోనూ నా గురించి కంగారు పడుతుంటే కొంపదీసి నాకొచ్చిన సేమ్ కల రాలేదు కదా, డౌట్ ఎందుకు, ఒకసారి పూజితని అడుగుతాను అనుకొని పూజితని అలానే హత్తుకొని వీపు నిమురుతూ నిదానంగా, పూజిత ఏమైంది నీకు, అంత కంగారు పడ్డావు, పీడకలేమైనా వచ్చిందా అని లాలనగా అడుగుతాడు హర్ష. హర్ష మాట్లాడుతున్నా కూడా పూజిత మైండ్ అంతా ఇంకా ఆ కల చుట్టూనే తిరుగుతుంది. హర్ష మళ్ళీ పూజితని పిలవడంతో ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చి తనున్న పొజిషన్ చూసుకొని ఒక ఉదుటున హర్షపై నుండి లేచి కూర్చొని తల కిందకి దించేసి హా చెప్పండి అని అడుగుతుంది హర్ష వైపుకు సూటిగా చూడలేక. హర్ష కూడా లేచి కూర్చొని నీకేమైనా పీడకల వచ్చిందా అని అడుగుతాడు. పూజిత అవునన్నట్టుగా తల ఊపుతుంది. హర్ష హో అని, అయితే ఆ కల నీకేమైనా గుర్తుందా, గుర్తుంటే అసలు ఆ కలలో ఏం జరిగిందో చెప్పు అని అడుగుతాడు. పూజిత కల గురించి చెప్పగానే హర్ష, ఓ గాడ్ ఏంటిది, ఇద్దరికీ సేమ్ ఒకేలాంటి కల రావడం ఏంటి, అది కూడా ఒకే టైంలో, అసలు ఏం జరుగుతుంది, ఇలా జరగడానికి అసలు పాసిబుల్ ఉందా, బట్ మా ఇద్దరికీ సేమ్ ఒకేలాంటి కల రావడం, అది కూడా ఒకే టైంకి, యాదృచ్ఛికం మాత్రం కాదు, మరేంటిదంతా అనుకుంటూ తనకేం అర్థం కాక వీలు చూసుకొని ఒకసారి సైకియాట్రిస్ట్ని మీట్ అవ్వాలి, అప్పుడే దీనికి కారణమేంటో తెలుస్తుంది అనుకొని మళ్ళీ ఏదో డౌట్ వచ్చి పూజితతో, పూజిత నీ కలలో ఎవరో నన్ను పొడిచారన్నావు కదా, అతన్ని నువ్వు చూసావా, అతను ఎవరో ఏంటో ఏమైనా తెలుసా నీకు అని అడుగుతాడు హర్ష.
తెలియదండి, అతని ఫేస్ కూడా నాకు సరిగ్గా కనిపించలేదు. లేదంటే ఆ వెధవ ఎవడో కనబడి ఉంటే వాడు ఎక్కడున్నా సరే పట్టుకొని వాడు మీ జోలికి రాకముందే పైకి పార్సల్ చేసేదాన్ని. దొంగ వెధవ, మీ ఎదురుగా వచ్చే ధైర్యం లేక వెన్నుపోటు పొడుస్తాడా, పిరికి సన్నాసి అని ఆ వ్యక్తికి తిట్ల దండకం మొదలు పెడుతుంది పూజిత. హర్ష పూజిత మాటలకు తిట్లకు నవ్వుకొని, Poojitha cool, it's just a dream, అలా ఏం జరగదులే, అసలు అలాంటి వాడు ఉన్నాడో లేదో కూడా మనకు తెలియదు, వదిలే ఇక పడుకో అని చెప్పి పూజిత పడుకున్నాక తను కూడా పడుకొని కళ్ళు మూసుకొని, అసలు ఎవడు వాడు, నాకు కూడా వాడి ఫేస్ కనపడలేదు, మాకు వచ్చిన డ్రీమ్ మా లైఫ్లో జరగబోయేదా లేక నార్మల్గానే వచ్చిందా అని అలా ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంటాడు హర్ష. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ బ్రేక్ఫాస్ట్ చేశాక పూజిత వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. హర్ష ఒక ఫైల్ కోసం పైకి వెళ్తాడు. ఆదిత్య గారు కూడా వచ్చి పూజిత పక్క సోఫాలో సెటిల్ అయ్యి, ఏమ్మా పూజిత ఇక్కడ కూర్చున్నావు, ఈరోజు ఆఫీస్కి వెళ్ళడం లేదా తల్లి అని అడుగుతారు. హా అలా ఏం లేదు మామయ్య, నా బైక్ నిన్న ట్రబుల్ ఇచ్చింది, మన వాచ్మెన్కి ఇచ్చి రిపేర్ చేయించమన్నాను, బైక్ ఈరోజు ఈవినింగ్కి డెలివరీ ఇస్తారంట, అందుకే క్యాబ్ బుక్ చేసుకున్నాను, దానికోసమే వెయిటింగ్ అని అంటుంది పూజిత. ఆదిత్య గారు అప్పుడే కిందికి వస్తున్న హర్షని చూసి, క్యాబ్లో వెళ్లాల్సిన కర్మ నీకేంటమ్మా, ఎలాగో నువ్వు హర్ష ఒకే ఆఫీస్కేగా వెళ్ళేది, వాడే నిన్ను తీసుకెళ్తాడులే అని హర్షతో, ఏం హర్ష తీసుకెళ్తావు కదా అని అడుగుతారు. నో డాడ్, ఎలానో క్యాబ్ బుక్ చేసుకుందంటగా, దానిలోనే రమ్మనండి, నేను మాత్రం తీసుకెళ్ళను, నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది, టైం అవుతుంది, నేను వెళ్ళాలి అని చెప్పి వెళ్ళిపోతుంటే ఆదిత్య గారు డ్రామాటిక్ స్టైల్లో, అంతేలేరా, నువ్వు మా మాట ఎందుకు వింటావు, మీ అమ్మ మాట వింటావు, నీకు నేనంటే ప్రేమ గౌరవం లేదు అని అంటారు. హర్ష అసహనంగా, అబ్బా సెంటిమెంట్ డ్రామా డాడీ, సరే రమ్మనండి అని చెప్పి వెళ్ళిపోతుంటే ఆదిత్య గారు, అయ్యో వద్దు సార్, మీకు ఇంపార్టెంట్ వర్క్ ఉందిగా, టైం అయిపోతుంది కదా, మీరు వెళ్ళిపోండి, ఇక్కడ మేమంటే ఎవరికీ ప్రేమ లేదు కదా పూజిత అని అంటాడు ఆదిత్య గారు. మీరు వెళ్ళండి సార్, మాదేముంది, ఏ క్యాబ్లోనో వెళ్ళిపోతాం అని అంటారు బెట్టుగా. హర్ష బాబోయ్ అనుకొని పూజిత వచ్చి కారు ఎక్కు అని చెప్పి బయటకు నడుస్తాడు. అప్పటి వరకు నోరెళ్ళ పెట్టుకొని ఆదిత్య గారి డ్రామా చూసిన పూజిత, మామయ్య గారు మీరేనా, మీలో కూడా ఇంత గొప్ప నటుడున్నాడా, మీరు ట్రై చేయలేదు కానీ మీ యాక్షన్కి మీ అందానికి ఈ పాటికి స్టార్ హీరో అయిపోయి ఉండేవారు అని అంటుంది పూజిత. ఆదిత్య గారు నవ్వి, నన్ను తర్వాత పొగడొచ్చు కానీ ముందు నువ్వు వెళ్ళు, వాడక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాడు అంటాడు. పూజిత రాత్రి జరిగిన దానికి హర్షని ఫేస్ చేయలేక, అది మామయ్య గారు నేను క్యాబ్లో వెళ్ళిపోతాను, మళ్ళీ ఆయనకి ఎందుకు ట్రబుల్ అని అంటుంది తడబడుతూ.
పూజిత, ఎందుకంత కంగారు పడుతున్నావు? వాడు నీ భర్త, వాడు నిన్ను దూరం పెడుతున్నాడని నువ్వు కూడా వాడికి దూరంగా ఉంటే మీరెప్పటికీ కలుస్తారు చెప్పు. ఇలా ఇద్దరు కలిసి ఉంటేనే కదా వాడికి నీ గురించి తెలిసి వాడి మనసు కరిగేది. నేను ఇంత కష్టపడి డ్రామా ప్లే చేస్తే దానికి వాల్యూ లేకుండా చేస్తావా అని అంటారు అలిగినట్టు. బయట హర్ష పూజిత ఇంకా రావడం లేదని హారన్ మోగిస్తూ ఉంటాడు హర్ష. పూజిత త్వరగా వెళ్ళమ్మా, లేదంటే వాడే ఇక్కడికి వచ్చేసి సెంటిమెంట్ డ్రామా ప్లే చేసినందుకు నా మీద, లేట్ చేస్తున్నందుకు నీ మీద చిందులు తొక్కుతాడు, వెళ్ళు వెళ్ళు అని ఆదిత్య గారు హడావిడి చేయడంతో ఇంకేమనలేక సరే మామయ్య అని చెప్పేసి పూజిత వెళ్ళి కారు ఎక్కగానే స్టార్ట్ చేస్తాడు హర్ష. బయటకు రావడానికి ఇంతసేపేంటి నీకు? నువ్వు మా డాడీ కలిసి ఏమైనా మంతనాలు చేస్తున్నారా నా మీద అని అడుగుతాడు పూజితను చూస్తూ. పూజితకు అంతకు ముందు కూడా ఆ పార్టీ రోజు డ్రగ్ కలిపిన డ్రింక్ తాగి హర్షతో అంత క్లోజ్గా ఉన్నా కూడా అది మత్తులో ఉండగా జరిగింది. అండ్ అలాగే హర్ష ఇంకా తనకేం గుర్తుకు రాలేదు అని అనుకుంటున్నాడు కాబట్టి అప్పుడు హర్షని చూసిన కలగని బిడియం, సిగ్గు ఇప్పుడు కలుగుతుంటాయి. హర్ష మాత్రం అమ్మ పిఏ గారు అడిగేది నిన్నే, తమరి మధుర స్వరం విప్పి మాట్లాడు అని అంటాడు హర్ష. పూజిత గొంతు పెగిల్చుకొని అలాంటిదేం లేదు అని చెప్పి సైలెంట్ అయిపోతుంది. హర్ష మాత్రం ఏమైంది ఈ అమ్మాయికి, నార్మల్ టైమ్స్లో ఛాన్స్ దొరికితే చాలు లొడలొడ వాగేసేది, మరిప్పుడేంటి నోట్లో నుంచి మాటలే కరువైపోతున్నాయి అని అనుకుంటాడు. అలా కొంత దూరం వెళ్ళాక మొన్న చరితను ఫాలో చేసిన సేమ్ కార్ ఇప్పుడు కూడా మళ్ళీ వాళ్ళ వెనక వస్తుండటంతో హర్ష అది గమనించి వీళ్ళేంటి మా వెనకాలే వస్తున్నారు అని అనుకొని కార్ ఆపి 5 minutes పూజిత అని చెప్పి కారు దిగి ఆగి ఉన్న ఆ కార్ దగ్గరికి వెళ్ళి గ్లాస్ విండో మీద తడతాడు హర్ష. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరుగుతుందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.